నమస్తే అండి, నా పేరు doctor D V R Reddy, senior homeo consultant, Sneha homeopathy. ఈరోజు మనము గ్రే హెయిర్ అంటే white hair రావడం అనే దాన్ని గ్రే హెయిర్ అని అంటాం మనం. ఈ white hair ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుంది అని మనం తెలుసుకుందాం. ఈ white hair రావడానికి కారణాలు చాలా ఉన్నాయి. ఒకటి జబ్బు పరంగా రావచ్చు, లేదా వంశపారంపర్యంగా. కొంతమందికి డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా ఒక్క వెంట్రుక కూడా తెల్లగా రాదు. అదంటే వాళ్ళ తల్లిదండ్రులు తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తి అనుకోవాలి. అది అంటే వాళ్ళకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా, గ్రే హెయిర్ రాకుండా కంట్రోల్ చేస్తుంది. హెయిర్ ఫాల్ కూడా ఉండదు. సో అది వాళ్ళ వంశపారంపర్యం అని చెప్పుకుంటున్నాం దీన్ని. కొంతమందికి ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ రాగానే గ్రే హెయిర్ స్టార్ట్ అవుతుంది. ఇది వాళ్ళ జెనెటికల్గా అంటే వంశపారంపర్యంగా వచ్చే లక్షణాలు. ఇది డైట్తో వచ్చేది కాదు, లేదంటే మందులతో పోయేది కాదు, వంశపారంపర్యం అనేది ఉంటుంది. సో దాన్ని మనం పక్కకు పెట్టుకుంటే మిగతా వాళ్ళలో ఏ విధంగా వస్తుందో చూసుకుందాం. ఒకటి థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే రావచ్చు. రెండోది ఆటోఇమ్యూన్ డిజార్డర్స్, విటిలిగో ఇట్లాంటివి ఏమైనా ఉంటే గ్రే హెయిర్ వచ్చే అవకాశం తొందరగా వస్తుంటుంది. తర్వాత వచ్చేసి మనం ఏజింగ్ అంటే డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత కొంతమందిలో వస్తుంది, అది న్యాచురల్ అనమాట. సో ఇన్ని రకాలుగా గ్రే హెయిర్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని మందులు వాడడం వల్ల కూడా గ్రే హెయిర్ వచ్చే అవకాశం ఉంటుంది, చిన్నప్పుడు స్టెరాయిడ్స్ కానీ ఇట్లాంటివి. ఇంకా మనం తీసుకున్న ఆహారం, కొంతమందికి పూర్ పీపుల్ ఉంటారు, ప్రాపర్ డైట్ ఉండదు, విటమిన్ డెఫిషియన్సీస్, ఐరన్ డెఫిషియన్సీ కానివ్వండి, కాల్షియం, కాపర్ ఇలాంటి కొన్ని మినరల్స్ కూడా డెఫిషియన్సీ వస్తుంది. విటమిన్ డి డెఫిషియన్సీ, తర్వాత బి ట్వెల్వ్ డెఫిషియన్సీ, ఇట్లా మనం తీసుకున్న ఆహారంలో కొన్ని న్యాచురల్గా వచ్చే వాటి నుంచి కూడా డెఫిషియన్సీ రావచ్చు. ఇలాంటి వాళ్ళలో కూడా గ్రే హెయిర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో గ్రే హెయిర్ వల్ల మనకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు, కాకుంటే చూడడానికి ఏజ్డ్గా అనిపిస్తుంది. ఇరవై ఏళ్ళ వాళ్ళకి గ్రే హెయిర్ వచ్చిందనుకో వాడు థర్టీ ప్లస్ మాదిరిగా కనిపిస్తాడు. థర్టీ ప్లస్ వాళ్ళకి వచ్చిందనుకో ఫార్టీ ఫిఫ్టీ మాదిరిగా అనిపిస్తుంది. అంటే వయసు వృద్ధాప్య ఛాయలు అంటాం దాన్ని, వృద్ధాప్య ఛాయలు వచ్చినట్లుగా అనిపిస్తుంటుంది. సో దాని నుంచి బయటపడడానికి కొంతమందికి మ్యారేజ్ కాలేదనుకోండి థర్టీ వాళ్ళకి, అప్పుడు గ్రే హెయిర్ వస్తే వాడు ఫార్టీ మాదిరి కనిపిస్తాడు. అప్పుడు ఫీల్ అవుతారు, అరే అప్పుడే ముసలోడు అయిపోయినాడు అని అనుకుంటారు అనమాట సొసైటీలో. సో దానికోసం బాగా సఫర్ అవుతారు. ఒకవేళ ఇన్ కేస్ థైరాయిడ్ ప్రాబ్లం ఉందనుకో, అది చూడడం తర్వాత సంగతి, లోపల బాడీలో కొన్ని మెటబాలిజం డిజార్డర్స్ వస్తుంటాయి. సో అలాంటి వాళ్ళు కంపల్సరీగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. మనం షో చూపించుకోవడానికి కాదు, ఇంటర్నల్గా హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ప్రాబ్లం రాకూడదు. విటిలిగో ఉంది, అది కూడా ప్రాబ్లమే. తెల్లగా ఉండడం వల్ల వాళ్ళ చర్మం కూడా పిగ్మెంటేషన్ తగ్గిపోతుంది. వీటి అన్నిటికీ కారణం ఎందుకు ఎందుకు white hair వస్తుంది అని అంటే, ఈ మెలనిన్ అనేది మన హెయిర్ రూట్స్ దగ్గర ఉంటుంది, లోపల ఫొలికల్ దగ్గర మెలనోసైట్స్ ఉంటాయి. మెలనోసైట్స్ మెలనిన్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ మెలనోసైట్స్ దెబ్బతినడం వలన మెలనిన్ తయారు కావడం తగ్గిపోతుంది. ఆ తగ్గిపోయినప్పుడు బ్లాక్గా ఉండాల్సిన వెంట్రుక వైట్గా తయారవుతుంది. అంటే దీనికి కారణం ఏంటి? ఈ మెలనిన్ లేకపోవడం.
ఈ మెలనిన్ లేకపోవడం వల్ల మనకు white hair అనేది వస్తుంది. అంటే మెలనోసైట్స్ దెబ్బతింటున్నాయి లోపల. ఆ మెలనోసైట్స్ మంచిగా ఉండాలి అనుకుంటే మంచి zinc, copper, vitamin D, B twelve, iron ఇవన్నీ తక్కువ కాకుండా మంచి ఆహారం తీసుకోవాలి. దీంతో పాటు నిద్ర చక్కగా ఉండాలి. ఎందుకంటే మనం మంచి నిద్రలో ఉన్నప్పుడు హార్మోన్స్, మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. కొంతమందికి నిద్ర చక్కగా పట్టదు. ఎప్పుడు ఐదు నిమిషాలకు ఒకసారి, పది నిమిషాలకు ఒకసారి మెలకు వచ్చి రావడం, లేదంటే కలలు రావడం, దీనివల్ల డిస్టర్బెన్స్ ఏర్పడిపోయి నిద్ర చక్కగా ఉండదు. దీనివల్ల కూడా ఫిఫ్టీ పర్సెంట్ జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. అంటే మంచి నిద్ర రావడం వల్ల హార్మోన్స్, మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. నిద్ర లేకపోవడం వల్ల సమస్యలన్నీ వస్తుంటాయి. ఇండైరెక్ట్గా ఒక్కోసారి B P one by one one by one వస్తుంటాయి. ఈ బీపీ వచ్చిందనుకో డయాబెటీస్ కూడా రావచ్చు. స్ట్రెస్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ స్ట్రెస్ ఎక్కువ రిలీ అయినప్పుడు కూడా మనకు కొన్ని హార్మోన్స్ రిలీజ్ అయిపోయి మనకు చక్కగా చేయాల్సిన పని వంకర టింకర్గా తయారైపోతుంది బాడీ. ఒకటి చేయబోయి ఇంకొకటి అవుతుంది. సో ఇన్ని కారణాలు ఉంటాయి. కాబట్టి మంచి ఆహారం, మంచి నిద్ర, తర్వాత ప్రాపర్ కేర్ తీసుకోవాలి. అంటే చుండ్రు కానీ ఇట్లాంటివి రాకుండా, తర్వాత డ్రై అయిపోకుండా స్కిన్ ఎప్పటికప్పుడు కండిషనర్స్ పెట్టుకుంటూ, ఎండకు ఎక్స్పోజ్ కాకుండా వీలంత వరకు క్యాప్ పెట్టుకోవడం, ఇట్లాంటి జాగ్రత్తలు పాటిస్తే కొంత హే సేఫ్టీ అనేది ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం జెనెటిక్స్, దాన్ని మనం ఏం చేయలేం, అది వంశపారంపర్యంగా వచ్చింది అని అనుకోవాలంతే. అలాంటి వాళ్ళు ఇంకా కలర్స్ వేయడం, దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ చేసుకుంటారు. దాంట్లో కూడా న్యాచురల్గా హెన్నా పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. దానివల్ల హెయిర్ దెబ్బతినకుండా ఉంటుంది. కొంత లాంగ్లో కలర్ యాజ్ బ్లాక్గా రాకుండా కొంత కలర్ అనేది డిఫరెన్సియేషన్ ఉంటుంది. సో ఇన్ని జాగ్రత్తలు పాటించాలి. అది జెనెటికల్గా వచ్చిందా, డైట్ వలన వచ్చిందా, ఏ రకాలుగా వచ్చింది అనేది మనం డాక్టర్ని సంప్రదిస్తే మీకు గైడెన్స్ ఇస్తాడు. నమస్తే.